సర్వేభ్యో నమస్కారః. మమ నామ చలపతిరావు. మనందరికీ ఏడు విభక్తులు కలిపిన ఒకే ఒక్క శ్లోకం ఉంది. మనకు సంస్కృతంలో గ్రామర్ చెప్పేటప్పుడు ఇది చిన్న క్లాసులోనే చెప్తుంటారు. ఇది రామరక్షా స్తోత్రంలోనే బుధకౌశికి ఆఖరిలో చెప్తాడు అనమాట. మొదటిది మనకు తెలుగులో చెప్పుకుందాం ముందు, తర్వాత సంస్కృతంలో. రాముడు దుమువులు, దీన్ని రామః రామో, రామో రాజమణి సదా విజయతే. రెండోది ద్వితీయ విభక్తి నిన్నులం కూర్చి గురించి రామం రమేశం భజే. తృతీయ విభక్తి భేదం చేయని చూడండి. రామేణాభిహత నిశాచరచము. నాలుగవది కొరకు కై రామాయ తస్మై నమః. పంచమ విభక్తి రామాయ తస్మై నమః. పంచమ విభక్తి వలనం కంఠం పట్టి నుండి అని వస్తుంది. రామాన్నాస్తి పరాయణం పరతరం. షష్ఠీ విభక్తి కింకుని యొక్క లోపల రామస్య దాసోస్మ్యహం. అందున్నను రామే చిత్తలయ సదా భవతు మే భో రామ మాముద్ధర. ఇప్పుడు మనకి కలిపి చదువుకున్నాం ఒకసారి. రామో రాజమణి సదా విజయతే రామం రమేశం భజే. రామేణాభిహతా నిశాచరచమూ రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మ్యహం. రామే చిత్తలయः సదా భవతు మే భో రామ మాముద్ధర.